ఒరే కార్తీక్, నువ్వు నాకు మాట ఇవ్వాలరా.
ఏంటమ్మా?
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. రేపు ఈ పాటికి మీ నాన్న వాళ్ళింట్లో ఉండాలి. మీ నాన్నని ఈ పరిస్థితిలో ఉంచిన వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టొద్దురా.
సార్ టైం అయింది, పదండి.
నానా,
వద్దురా.
సార్ పదండి.
వసంతం ఉన్నప్పుడు దాని విలువ తెలియకపోతే అది వెళ్ళిపోయాక తిరిగి రావడానికి సంవత్సరం పడుతుంది. అదే వసంతం జీవితంలో అయితే మనం పిలిచేంత వరకు మళ్ళీ రాదు. పదమ్మా.
ఎడారిలో అన్ని కాలాలు ఒకటేరా. ఇంకా వదిలేసుకున్న వసంతంతో పనే ఉంటుంది.
కాశీ, డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం పెట్టాను, వచ్చి తిను.
నేను అడిగానా?
కొన్ని మనకి నచ్చకపోయినా చేయాలి కాశీ.
స్వప్న, భర్తతో భార్య ఎలా ఉండాలో మా దీపక్కను చూసి నేర్చుకో.
మనిషి కృతజ్ఞతగా ఎలా ఉండాలో నువ్వు మా అన్నయ్యని చూసి నేర్చుకో.
నేనేదో తప్పు చేశానన్న మైండ్ సెట్లో నువ్వు ఉన్నావు. నిన్ను హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు.
నీ మనసులో ఎంత కోపం లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా నాన్న తప్పు చేశాడని సాక్ష్యం చెప్తావు. మా అమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా నీకు? అక్కడ మా పెద్దమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా నీకు? నువ్వు చేసిన తప్పు వల్ల ఒక ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. అయినా నీకు మా ఎమోషన్స్ తో ఏ సంబంధం లేనట్టే ఉన్నావు కదా. ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఫ్యామిలీ విలువ.
అంటే నాకెవరూ లేరని చెప్తున్నావా?
నీకో తండ్రి తప్ప ఎవ్వరూ లేరు. ఆ తండ్రి కూడా నీతో ఉండడు. ఒంటరిగా పెరిగావు, అలాగే బతకాలనుకుంటున్నావు.
నాకు మనసుంది, దానికి ఎమోషన్స్ ఉన్నాయి దిల్లు. కానీ నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అంటూ ఒకటి ఉంది. దాన్ని ఎవరి కోసం చంపుకోలేను.
జ్యోత్స్న దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు ఏమైంది నీ సెల్ఫ్ రెస్పెక్ట్? జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పి రోడ్ల మీద ఖాళీగా తిరిగినప్పుడు ఏమైంది నీ సెల్ఫ్ రెస్పెక్ట్? సార్కి జాబ్ సంపాదించడం చేత కాదు, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఎదుటి వాళ్ళు నమ్మేలా ఉండాలి సార్. మనల్ని మా నాన్న వదిలేసుంటే నీ సెల్ఫ్ రెస్పెక్ట్తో మన ఇంటి రెంట్ కూడా కట్టలేవు తెలుసా నీకు? చేతకాని వాళ్ళకే కోపాలొస్తాయి. వెళ్ళి తినండి.
మరి ఎందుకు పనికిరాని వాళ్ళ చూస్తాను. నేనేంటో తనకు అర్థం ఎలా చేస్తాను.
Hello my dear young man, ఏం జరుగుతుంది?
నేను జాబ్ రిజైన్ చేసేసాను సార్.
కంగ్రాట్స్.
నాకు జిఎం పోస్ట్ ఇస్తా అన్నారు.
వైరా ఇచ్చిన మాట తప్పడు యంగ్ మ్యాన్. నిన్ను మా కంపెనీకి జనరల్ మేనేజర్ని చేస్తున్నాను. బోనస్ అమౌంట్ టెన్ ల్యాక్స్ ఇస్తానన్నాను కదా, ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను. Joining day balance five lakhs ఇస్తాను, ఓకేనా?
Thank you sir.
అరే, నేనేం నీకు ఫేవర్ చేయట్లేదయ్యా, నీ టాలెంట్ గుర్తించాను అంతే.
సొంత వాళ్ళే చేయలేని పని మీరు చేశారు సార్.
మనవాళ్లే మనల్ని ఎప్పుడు తొక్కాలని చూస్తారు యంగ్ మ్యాన్. మనం ఎదగటం వాళ్ళకి నచ్చదు.
అవును సార్.
మన చెయ్యి ఎప్పుడు వాళ్ళ కిందే ఉండాలనుకుంటారు.
నిజమే సార్.
పైగా నువ్వు మీ మామగారి చెప్పు చేతల్లో ఉండే మనిషివి, అందుకే చెప్పులా చూశారు. కానీ నువ్వు మాత్రం భలే బుద్ధి చెప్పావయ్యా. మీ మామగారికి మంచి గుణపాఠం నేర్పించావు. అల్లుడంటే నీలా ఉండాలి.
Thank you sir.
ఆ, ఇప్పుడే నీకు అమౌంట్ పంపిస్తాను. మంచిలో చూసుకుని జాబులో జాయిన్ అయిపో.
అలాగే సార్.
ఉంటాను my dear young man. ఆ కాశీగాడికి ఫైవ్ ల్యాక్స్ నిఫ్ట్ చేయి వెంటనే.
అంత అవసరమా బాస్?
చెప్పింది చేయరా.
ఓ, సరే బాస్.
అత్త గురించి డాక్టర్ గారు నీతో ఏం చెప్పారు?
మేజర్ ప్రాబ్లం ఉందనిపిస్తుంది. నేనే బ్లడ్ శాంపిల్స్ ని ఒక స్పెషలిస్ట్ పంపించాలనుకుంటున్నాను.
ఒక పక్క రిపోర్ట్స్ ఎలా వస్తాయో అని భయంగా ఉంది.
దీప మెళ్ళో తాళి పడింది, కార్తీక్ రోడ్డున పడ్డాడు. దీప కడుపులో బిడ్డ పడింది, మాంగారు స్టేషన్లో పడ్డాడు. ఇంకా బిడ్డ భూమి మీద పడితే ఎంతమంది పోతారో.
అమ్మా, తాత తప్పు చేశాడా?
ఏంటమ్మా? లేదు.
మరి పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళాడు?
త్వరగా వచ్చేస్తాడులే.
ఎప్పుడొస్తాడు?
నాన్న తీసుకొస్తాడు.
ఎప్పుడు?
నాన్నని అడిగి చెప్తాను, నువ్వు పడుకో.
నిన్ను కూడా ఓసారి పోలీసులు తీసుకెళ్ళిపోయారు కదమ్మా.
లేమ్మా, పద.
ఇప్పుడు తాతను కూడా అలానే తీసుకెళ్ళిపోయారు. అడిగితే మాట్లాడవేంటమ్మా? ఏడుస్తున్నావేంటమ్మా? ఏమైంది?
ఏం లేదమ్మా.
తాత తప్పు చేశాడా?
లేదు.
తప్పు చేయకపోతే పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు?
కొన్నిసార్లు అంతేనమ్మా, ఎవరో చేసిన తప్పులకి మంచి వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. నిజం బయటపడే వరకు నిందలు అవమానాలు మంచి వాళ్లే మోయాలి.
నానమ్మ వచ్చింది.
నానమ్మ తాతయ్యని తీసుకొచ్చారా? నాన్న తాతయ్యడి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడా?
అవునమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు.
మామయ్య గారికి బెయిలిచ్చారా?
తాతని ఇక్కడికి రమ్మనాల్సింది.
బాగా లేట్ అయింది కదా, అందుకే వెళ్ళిపోయాడు.
మన ఇంటికి ఎప్పుడు వస్తాడు?
రేపు వస్తాడురా. నువ్వు భోంచ చేసావా?
చేశాను.
అయితే వెళ్ళి పడుకో, నాన్నమ్మ వచ్చి నీ కథలు చెప్తుంది.
అలాగే నాన్న.
చూసారా అత్తయ్య గారు, విడిపించడానికి బావెళ్ళాడు, తీసుకురాలేదు. మీరు వెళ్ళి మామయ్య గారిని తీసుకొచ్చారు. మీరెందుకు మామయ్య గారి దగ్గరికి వెళ్తానన్నారో ఇప్పుడు అర్థమైంది.
దీపా, నాన్న స్టేషన్లోనే ఉన్నాడు. సోరికి అబద్ధం చెప్పాను.
అబద్ధం చెప్పారా?
లేదంటే నిజం చెప్పి బాధ పెట్టమంటావా?
మామయ్య గారు స్టేషన్లో ఉన్నారంటే మీ మనవరాలకే కాదు, నాకు కూడా బాధ.
ఆయన స్టేషన్లో ఉండడానికి కారణం నువ్వే అయినప్పుడు నువ్వెందుకు బాధపడాలి?
నాన్న స్టేషన్లో ఉండటానికి దీప ఎలా కారణం అవుతుంది?
ఫుడ్ ట్రక్ సలహా దీపదే కదరా. ఆ సలహాని మీ ఆవిడ ఇవ్వకపోయింటే మీ నాన్న మా నాన్న బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్లే కాదు, అసలు ఈ ఫుడ్ కల్తీ అయ్యేదే కాదు, పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు కూడా కాదు.
నువ్వు కూడా అందరిలాగే మాట్లాడతావేంటమ్మా?
అందరి మాటలే నేను మాట్లాడుతున్నానురా. ఇవి నా మాటలు కాదురా, పారిజాతం పిన్ని నాతో అన్న మాటలు. ఇప్పుడెందుకు దీపతో నేను ఈ మాటలంటున్నానంటే, సమాజం ఇంతేరా, ఇలాగే ఉంటుంది. కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేస్తుందో లేదో తెలియదు, కానీ అవకాశం దొరికినప్పుడు మాత్రం రాళ్లలాంటి మాటలు విసిరి చావగొడుతుంది. దీపా, ఎవరెన్ని చెప్పినా నేనెప్పుడు నిన్ను తప్పుగా అనుకోను. నీ మనసులో అలాంటి అభిప్రాయం ఉంటే దాన్ని ఈ క్షణమే వదిలే. మోసుకుంటూ మాత్రం తిరగొద్దు.
అత్తయ్య,
ఏం దీపా?
నా వల్ల ఏ తప్పు జరగలేదని నమ్మారు. మామయ్య గారు కూడా ఏ తప్పు చేయలేదని భారీగా నమ్ముతున్నారా?
కార్తీక్ తల్లిగా నమ్ముతున్నాను. నా కొడుక్కి వాడి తండ్రి మీద నమ్మకం ఉంది. నాకు నా కొడుకు మీద నమ్మకం ఉంది. నేను ఆ నమ్మకాన్ని మాత్రమే నమ్ముతున్నాను.
బావా, అత్తయ్య మామయ్య మాట్లాడుకోలేదా?
అక్కడ జరిగినవన్నీ చెప్తే దీప ఇంకా బాధపడుతుంది.
అడిగేది నిన్నే బావా.
అన్నీ తెలిసి అడుగుతావని మరదలా. ఆకలేసిన భోజనం పెట్టు.
అత్తయ్య కూడా తినలేదు.
ప్లేట్లు పెట్టి తినమని ఇచ్చేసాయి. రమ్మంటే రాదు.
అత్తయ్య మామయ్య తింటారని ఎక్కువ భోజనం కూడా పెట్టాను.
నీలాంటి కోడలు ఉండాలి దీప.
ఏం బావా?
మేమేమన్నా పార్టీకి వెళ్ళామా సరదాగా కూర్చుని తినడానికి? పోలీస్ స్టేషన్కి వెళ్ళాం.
కాళ్ళు చేతులు కడుపురా, భోజనం పెడతాను.
రెండు కళ్ళు తెరిచి మరీ చూడు. జాయిన్ అవ్వకముందే ఫైవ్ ల్యాక్స్ అడ్వాన్స్ ఇస్తే జాబ్లో జాయిన్ అవ్వగానే మరో ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు.
ఇంతకీ నీకు వచ్చిన జాబ్ ఏంటి?
G M, general manager. Number one కంపెనీలో నువ్వు ఊహించలేనంత శాలరీకి నాకు జనరల్ మేనేజర్ పోస్ట్ వచ్చింది.
ఇంత పెద్ద జాబ్ నీకు ఆఫర్ చేయాల్సిన అవసరం ఎవరికుంది?
అవసరం కాదు, అర్హత. మీ నాన్న నా అవసరాన్ని చూసి జాబ్ ఇచ్చాడు. అవతల వాళ్ళు నా అర్హతను చూసి జాబ్ ఇచ్చారు. ఇది నా అర్హత, ఇది నా స్థాయి, ఇది నా గుర్తింపు, ఇది నాకున్న గౌరవం. ఇదంతా నీకు మీ నాన్నకేం కనిపించలేదులే. పిఏ పోస్ట్ ఇస్తే పనోళ్ళ ఉంటాడు అనుకున్నారు. కాలు కింద చొప్పులా వాడుకున్నారు, అవమానించారు, డ్రైవర్ని చేశారు, ట్రక్ దగ్గర కాపలా పెట్టారు, అంత నీచంగా ట్రీట్ చేశారు. కానీ నాకు ఒక రోజు వస్తుంది అని చెప్పాను కదా, అది ఈ రోజే. విత్ ఇన్ టూ డేస్లో జాబ్లో జాయిన్ అవబోతున్నాను. వన్ వీక్లో ఇల్లు ఖాళీ చేసి కొత్త ఇంటికి వెళ్ళబోతున్నాం. మీ నాన్న సపోర్ట్ లేకపోతే ఇంటి రెంట్ కూడా కట్టలేను అన్నావు కదా, ఇప్పుడేమంటావు?
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నాకు మాట్లాడే టైం వచ్చింది కాబట్టి. నా టాలెంట్తో ఒక్క రోజులోనే ఐదు లక్షలు సంపాదించాను. అది నా కెపాసిటీ. దయచేసి మీ నాన్నతో పోల్చి నన్ను తక్కువ చేసి మాట్లాడుకో.
జాబ్ ఏ కంపెనీలో వచ్చింది?
టూ డేస్ వెయిట్ చేయి, జాయినింగ్ లెటర్ తీసుకొచ్చి నీ చేతిలో పెడతా. అత్తయ్య గారికి కూడా చెప్పు, మీ అల్లుడు చేతగాని వాడు కాదు అని.
నువ్వెందుకింత ఆవేశపడుతున్నావు?
నేను ఇంటికి వచ్చినప్పుడు నన్ను గుమ్మం దగ్గర నించోబెట్టి ఇంతకంటే ఎక్కువగా అవమానించారు కాబట్టి. నన్ను తక్కువ చేసిన వాళ్ళందరికీ నేను సంపాదించిన ఈ జాబ్ ఒక స్వీట్ వార్నింగ్. నేనెవడి కింద పనిచేయాల్సిన అవసరం లేదు. నేనెవరికి బానిసని కాదు, ఎవరికి పిఏని కాదు, ఎవడి రికమెండేషన్స్ నాకు అవసరం లేదు, ఎవడి దయాదాక్షిణ్యాల మీద నేను బతకాల్సిన అవసరం లేదు. మరి ఇన్ని రోజులు మా ఇంటి మీద పడి తిన్నావు కదా అని అత్తయ్య గారు మామయ్య గారు అడిగారే అనుకో, నేను ఉండడానికి తినడానికి ఎంత అయిందో చెప్పమను, సింగిల్ పేమెంట్ చెక్ రాసిస్తాను.
ఏదో పగ తీర్చుకునే వాళ్ళ ఇలా రెచ్చిపోయి మాట్లాడుతున్నావేంటి? మా నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నారు, అదే నీ వల్లే. నీకొంచెం కూడా బాధ లేదా?
ఏంటే మీ నాన్న నా వల్ల పోలీస్ స్టేషన్లో ఉన్నాడా? తప్పు చేశాడు కాబట్టి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. తప్పు చేశాడు కాబట్టి బెయిల్ ఇవ్వట్లేదు. నేను సాక్ష్యం చెప్పకపోయినా మీ నాన్నని పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు. ఏదో నా వల్లనే మీ నాన్న ఇరుక్కున్నాడని కలరింగ్లు ఇవ్వద్దు.
ఆయన వల్ల నాకు నష్టమే కానీ నాకెప్పుడు మంచే జరగలేదు. ఇప్పుడు ఆయన చేసిన తప్పుకి నాకు కూడా చెడ్డ పేరు వచ్చింది. ఈసారి నేను ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. స్క్రీన్ షాట్ నీకు పంపించాను, నీ దగ్గరే పెట్టుకో. నన్ను అన్న మాటలన్నీ అది చూసినప్పుడల్లా నీకు గుర్తుకు రావాలి. మీ అమ్మ కూడా చూపించు.
కాశీని నేను ఎప్పుడూ ఇలా చూడలేదు. చాలా కొత్తగా కనబడుతున్నాడు, కొత్తగా మాట్లాడుతున్నాడు. నేను ఇది ఎవరితో చెప్పాలి?
నేను మిమ్మల్ని భర్తగా అంగీకరించానని మీతో ఎవరు చెప్పారు?
గొంతు దిగట్లేదురా.
అర్హత లేని వాణ్ణి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోపెడితే ఇలాగే ఉంటుంది.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
ఆలోచనలు మనుషుల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు బావా.
ఆలోచించకపోతే ఎలా మరతలా? బెయిల్ కూడా ఇవ్వలేనంత బలమైన కేసు మా నాన్న మీద ఉంది. సాక్షి సొంత అల్లుడే. రేపు ఈ టైంకి మా నాన్న వాళ్ళ ఇంట్లో ఉండాలని మా అమ్మ చెప్పింది. మా నాన్న కోర్టుకి వెళ్ళకుండా ఈ కేసులోంచి బయటికి తీసుకురావాలంటే తప్పు చేసింది ఎవరో మనకు తెలియాలి.
తెలుస్తుంది బావా.
ఎలా తెలుస్తుంది? పలానా వాళ్ళు తప్పు చేశారని ఇంటికొచ్చి తలుపు కొట్టి ఎవరన్నా చెప్తారా?
సంకల్పం బలమైందైతే నోటి మాట కూడా నిజమవుతుంది బావా. షేటు బావా, ఇది నేనేదో మామూలుగా అన్నాను. నిజంగానే ఎవరు తలుపు కొడుతున్నారు?
నేను చూస్తాను.
అన్నయ్య.
స్వప్న,
స్వప్న,
స్వప్న, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంత రాత్రిపూట ఒక్కదానివే వచ్చావా?
అవును దిన.
ముందు రా.
ముందు నువ్వు వెళ్ళరా, కూర్చో, రా రా కూర్చో.
అన్నయ్య, ముందు నాకు విషయం చెప్పు. పరిస్థితి ఏంటి?
బుద్ధుందా నీకు? ఇది అడగడానికి ఈ టైంలో వచ్చింది?
బావా,
బయట పరిస్థితులేం బాలేవు దీపా. ఎలా వచ్చావు?
ఆటోలో వచ్చాను.
నడుచుకుంటూ రావాల్సింది.
ఒక పక్క స్వప్న ఏడుస్తుంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి?
ఎప్పటికప్పుడు జరిగేది నేను అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. ఏదైనా తెలుసుకోవాలనుకుంటే చేతిలో ఫోన్లు ఉన్నాయి కదా, కాల్ చేసి మాట్లాడొచ్చు కదా.
మళ్ళీ మీరిద్దరు గొడవ పడ్డారా?
ఈసారి మేమిద్దరం పడింది మొగుడు పెళ్ళాలు గొడవేం కాదు వదినా.
మరి దేని గురించి గొడవపడ్డారు?
ఒకసారి ఇది చూడన్నయ్య.
కాశీ అకౌంట్కి ఫైవ్ ల్యాక్స్ క్రెడిట్ అయింది.
ఇద్దరికి గొడవ ఇక్కడే మొదలైంది.
పోస్ట్ రావటం, ఫైవ్ ల్యాక్స్ బోనస్ రావటం.
ఏమైంది బావా?
ఆ పోస్ట్కి చాలా ఎక్స్పీరియన్స్ అవసరం దీపా. కాశీ ఫుడ్ ట్రక్ దగ్గర మేనేజ్ చేయడానికి చాలా ఇబ్బంది.